హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము కూడా బాగున్నామండి. ఈరోజు రెసిపీ వచ్చేసి పాలకూర వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం నేను రెండు కట్టల పాలకూరను తీసుకున్నాను అండి. ఇవి నీట్గా క్లీన్ చేసుకుని నేను వాష్ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని నీట్గా సన్నగా తరుగుకుందాం. ఇప్పుడు పాలకూరని మనం ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఓ బాండీ పెట్టుకుని దానిలోకి త్రీ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకున్నాం అండి. దీనిలోకి ఇప్పుడు తాలింపు దినుసులను యాడ్ చేసుకుందాం. ఇప్పుడు తాలింపు దినుసులు ఫ్రై అయిపోయాయండి. ఒక ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నది వేసుకుందాం. ఇవి కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలండి. దీంట్లో పచ్చిమిర్చి ఏమీ అవసరం లేదండి. మనం ఎండుమిర్చిని అలాగే వెల్లుల్లిపాయని గ్రైండ్ చేసి వేసుకుంటాం, అందుకనే పచ్చిమిర్చి అవసరం లేదండి. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు దీనిలోకి మనం తరిగి పెట్టుకున్న పాలకూరని యాడ్ చేసుకుందాం. ఇలా పాలకూరని యాడ్ చేసుకున్న తర్వాత ఇదంతా ఒకసారి తాలింపులోకి కలుపుకుందామండి. ఇలా పాలకూరని తాలింపులోకి కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకుని స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. పాలకూర కొంచెం మగ్గేలోపు మనం వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసుకుందాం అండి. నేను ముందుగానే కారం లేని ఎండుమిర్చిని తీసుకుని ఒక పదిని ఇలా గ్రైండ్ చేసుకున్నానండి. దానిలోకి ఇదిగోండి ఒక ఇరవై వెల్లుల్లి రెమ్మలు యాడ్ చేసుకోవాలి. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత ఇవి కూడా మొత్తం రెండు కలిపి మళ్ళీ కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుందాం. ఇలాగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లి కారాన్ని మనం కర్రీలోకి యాడ్ చేసుకుందాం. ఒకసారి మూత ఓపెన్ చేసి చూసుకుందాం అండి. ఇదిగోండి కర్రీ అనేది ఇలా కుక్ అవుతుందండి. ఇప్పుడు దీనిలోకి కొంచెం సాల్ట్, కొంచెం పసుపు యాడ్ చేసుకున్న తర్వాత మనం వెల్లుల్లి కారాన్ని దీనిలోకి యాడ్ చేసుకుందాం. ఒక టీ స్పూను సాల్ట్, ఒక పావు టీ స్పూను పసుపు అండి యాడ్ చేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. ఈ రెండు కలుపుకున్న తర్వాత దీనిలోకి వెల్లుల్లి కారాన్ని కూడా యాడ్ చేసి కలుపుకుందాం అండి. వెల్లుల్లి కారం యాడ్ చేసుకున్నాం కదండి, దీనిలో ఇది కూడా దీనిలో కలిపేసుకుందాం. ఇలా వెల్లుల్లి కారం కూడా యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ మాత్రం సిమ్లో పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలండి. దీని మీద మూత పెట్టేసి ఒకసారి మూత ఓపెన్ చేసి చూసుకుందామండి. మనకి ఈ కర్రీ అనేది కుక్ అయిపోయిందండి. ఫైనల్గా మనం దీనిలోనికి కరివేపాకుని యాడ్ చేసుకుందాం. లాస్ట్లో కరివేపాకు వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుందండి. ఒకసారి కలుపుకుందాం.
స్టవ్ సిమ్లో పెట్టుకుంటేనే మనకి అడుగు కూడా అంటకుండా చక్కగా నీట్గా వస్తుందండి. ఈ కూర బాగా లేతగా ఉండడం వల్ల బాగా దగ్గరికి మగ్గిపోయిందండి. లేకపోతే కొంచెం నీట్గా వచ్చేది. బాగా గుజ్జు గుజ్జుగా ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చాలా హెల్దీ కదండి పాలకూర. మనకి వారానికి ఒకసారి ఇలా ట్రై చేయండి. పాలకూర పప్పులాగే అలాగే ఇలాగా వెల్లుల్లి కారాన్ని కూడా ట్రై చేయండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మనకి ఫైనల్గా పాలకూర వెల్లుల్లి కారం అనేది ఇలా రెడీ అయిపోయిందండి. వేడి వేడి రైస్లోకి చాలా బాగుంటుందండి. దీనిలో నెయ్యి కూడా వేసుకుని తినొచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్దీ కూడా కదండి. ఒకసారి తప్పకుండా అందరూ ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే ఈ లింక్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.